ఉద్యోగులకు సంబంధించి supreme court సంచలన ప్రకటన అయితే చేసింది. ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే మహిళా ఉద్యోగులకు నెలసరి సెలవులు తప్పనిసరి చేయాలంటూ దాఖలైన పిటిషన్ను supreme court కొట్టివేసింది. విధానపరమైన నిర్ణయాల్లో తాము జోక్యం చేసుకోలేమని తెలిపింది. ఈ సందర్భంగా సర్వోన్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. నెలసరి సెలవుల నుంచి నిర్ణయం అంటే మంచి నిర్ణయమే అయినప్పటికీ దానివల్ల మహిళలు ఆ ఉద్యోగ అవకాశాలకు దూరం కావచ్చని అభిప్రాయం పడింది. ప్రస్తుతం దేశంలో రెండు రాష్ట్రాలు మహిళలకు నెలసరి సెలవులు ఇస్తున్నారని, మిగతా రాష్ట్రాలు కూడా దీన్ని పాటించాలని ఆదేశాలు జారీ చేయాలని చెప్పేసి supreme court లో పిటిషన్ అయితే దాఖలైంది. దీనిపై భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలో ధర్మాసనం అయితే విచారణ జరిపింది. మహిళలకు సెలవు నెలసరి సెలవులు ఇస్తే వారు మరింత ఎక్కువగా ఉద్యోగాల్లో చేరేందుకు ప్రోత్సహించినట్లు అవుతుంది. అయితే వీటిని తప్పనిసరి చేయాలని యజమానులను బలవంతం పెడితే అది ప్రతికూల పరిస్థితులకు దారితీయచ్చు. మహిళలను ఉద్యోగాలు నియమించుకునే అవకాశాలు కూడా తగ్గొచ్చు. అది మేము కోరుకోవట్లేదు. మహిళా ప్రయోజనాల కోసం కొన్నిసార్లు మనం చేసే ప్రయత్నాలు వారి భవిష్యత్తుకు అడ్డంకిగా మార మారొచ్చు అని ధర్మాసనం అయితే వ్యాఖ్యానం తెలిపింది. అంతేగాని ఈ వివాదమైన ఇక్కడ విధానపరమైన నిర్ణయమని ఇందులో తాము జోక్యం చేసుకోవాలని తేల్చి చెప్పింది. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వంతో కేంద్ర కేంద్రం విస్తృత చర్యలు అయితే చర్చలు జరిపి ఫ్రేమ్వర్క్ని అయితే రూపొందించే అంశంపై నిర్ణయం తీసుకోవాలని సూచించింది. పిటిషనర్ తన అభ్యర్థనను కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ దృష్టికి అయితే తీసుకెళ్లాలని పేర్కొంది. ఈ ఏడాది ఫిబ్రవరిలో కూడా నెలసరి సెలవులపై పిటిషన్ దాఖలవగా దానిపై విచారణ జరిపేందుకు సర్వోన్నత న్యాయస్థానం కూడా నిరాకరించింది. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి బీహార్ రాష్ట్రం అయితే రెండు నెలకు రెండు రోజుల నెలసరి సెలవులు అయితే ఇస్తుంది. ఇక ఇటీవల కేరళ ప్రభుత్వం కూడా విద్యార్థులకు అయితే మూడు రోజుల సెలవులు అయితే ప్రకటించింది అనమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి supreme court కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.